అందరికీ నమస్కారము. నా పేరు Chindada Chinnodu. మరి ఈరోజు TET డిఎస్సి మరి ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వారి గురించి తెలుగులో అలంకారాల గురించి మనం చెప్పుకుంటున్నాం. అలంకారాలు ప్రధానంగా రెండు రకాలు. ఒకటి శబ్దాలంకారాలు, రెండు అర్థాలంకారాలు. మనం అలంకారాల యొక్క నిర్వచనాలన్నీ కూడా మరి మొదటి వీడియోలో మీకు చెప్పడం జరిగింది. అలాగే శబ్దాలంకారాల్లో మరి వృత్యానుప్రాస అలంకారం గురించి కూడా నేర్చుకున్నాం. కాబట్టి ఈ వృత్యానుప్రాస అలంకారాన్ని గురించి చాలా ఉదాహరణలు మీకు నేను మొదటి వీడియోలో ఇవ్వడం జరిగింది. ఒక ముప్పై ఉదాహరణలు, అంటే TET డిఎస్సి ప్రిపేర్ అవుతున్న వారికి మరి టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి మరి చాలా ముఖ్యమైనటువంటి అన్ని మరి వృత్యానుప్రాస అలంకారాల గురించి చెప్పడం జరిగింది. మరి ఈ రెండవ భాగంలో శాఖానుప్రాస అలంకారాన్ని గురించి ఇక్కడ మనం నేర్చుకుందాం. చేకు అంటే జంట. కాబట్టి ఇక్కడ ఆ యొక్క నిర్వచనాన్ని తెలుసుకుని మరి టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రతి ఎగ్జాంపుల్ని కూడా మీకు ఇక్కడ నేను బోర్డు మీద మరి ఇస్తాను. కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి. వీలైతే దీన్ని మీరు నోట్స్ కూడా రాసుకోవడం మంచిది. అలాగే మరి నేను రాసినటువంటి తెలుగు సాహిత్య సర్వస్వం అనేటువంటి గ్రంథంలో కూడా ఆ మెటీరియల్లో కూడా మరి అన్ని అలంకారాల గురించి కూడా చాలా మరి క్లుప్తంగా విశ్లేషణాత్మకంగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం ఛేకానుప్రాస అలంకారాన్ని గురించి ఈ యొక్క తరగతిలో మరి చెప్పుకుందాం. మీరు ఈ ఛేకానుప్రాస అలంకారాన్ని గురించి, లాటానుప్రాస అలంకారం గురించి, అలాగే యమకాలంకారం గురించి కూడా మరి కొంచెం ఉన్నటువంటి భేదాన్ని మీరు తెలుసుకోగలిగితే ఏ అలంకారము ఎలా వస్తుంది అన్నది మరి సులువుగా మీరు గుర్తించుకునే విధానంగా ఇక్కడ నేను బోధిస్తాను. పాప సంహరుడు, పాప సంహరుడు హరుడు, హరుడు, పాప సంహరుడు హరుడు. ఇక్కడ మీరు గమనించాలి, అంటే అర్ధభేదముతో కూడిన హల్లుల జంటలు వెంట వెంటనే, హల్లులు అంటే హల్లులు కదండి, ఇక్కడ హల్లులు జంట ఒకేలాగా, అది రెండు అవ్వచ్చు, మూడు అవ్వచ్చు, ఎన్నన్నా అవ్వచ్చు. చూడండి ఇక్కడ మరి సమానమైన వర్ణాలు ఎక్కడున్నాయి అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ హరుడు హరుడు అంటే ఇక్కడ చూసుకుంటే సంహరుడు. ఇక్కడ హరుడు హరుడు అనేటువంటి మాటలు మనకి మరి వెంట వెంటనే వెంట వెంటనే రావడం జరిగింది. అంటే ఎటువంటి విరామము గ్యాప్ లేదు మధ్యలో, ఈ హరుడికి హరుడికి ఎటువంటి మధ్యలో గ్యాప్ లేదు. అందుకని హరుడు హరుడు అంటే ఇక్కడ సంహరుడు హరుడు.
దీనిని మనం ఏమన్నాడంటే అర్ధభేదం. అంటే ఈ హరుడికి ఈ హరుడికి అర్థములో మరి తేడా ఉంటుంది. ఈ హరుడికి వేరే అర్థం ఉంటుంది, ఈ హరుడికి మరొక అర్థం ఉంటుంది. ఓకేనా? అందుకనే ఇక్కడ పాప సంహరుడు, ఈ హరుడికి ఏంటంటే ఇక్కడ హరుడు అంటే సంహరుడు కాబట్టి సంహరించేవాడు అని అర్థం. సంహరించేవాడు అంటే చంపేవాడు, నాశనం చేసేవాడు. ఇక్కడ హరుడు అంటే ఇక్కడ శివుడు అని అర్థం. శివుడు గుర్తుపెట్టుకోవాలి. పాప సంహరుడు హరుడు కాబట్టి ఈ హరుడు అంటే సంహరించేవాడు, మరి నాశనం చేసేవాడు, చంపేవాడు అని అర్థం తీసుకోవాలి. ఇక్కడ హరుడు అంటే సంహరించేవాడు ఎవడు? ఇక్కడ శివుడు. అంటే పాపులను సంహరించేవాడు శివుడు అని అర్ధభేదం ఉంది. ఇక్కడ హరుడు అంటే సంహరించేవాడు, ఇక్కడ హరుడు అంటే శివుడు. ఇలాగా అర్ధభేదముతో హల్లుల జంట వెంట వెంటనే రావడాన్ని ఛేకానుప్రాస అలంకారం అంటాము. ఇది చాలాసార్లు మనకు పరీక్షలు అడిగినటువంటి ప్రశ్న. పదకొండు, మొసలి సలిలం దాటి రాదు. ఏంటి సార్ మొసలి అంటే ఇక్కడ ఒక జంతువు, మొసలి సలిలము అంటే సలిలం అంటే జలము, నీటిలో ఉంటుంది కాబట్టి మొసలి ఎప్పుడు కూడా నీలో నీటిలోనే ఉంటుంది కాబట్టి మొసలి సలిలం. ఇక్కడ మొసలి అంటే ఒక జంతువు, జీవి, సలిలం అంటే నీరు లేదా జలము. కాబట్టి మొసలి ఆ నీటిలోంచి బయటికి రాదు అనేటువంటి అంశము. పన్నెండు, మరచిపోక పోక చెక్కలు తీసుకురా. మరచిపోక పోక చెక్కలు తీసుకురా. నేను అభ్యర్థులందరికీ తెలియజేస్తున్నాను, వేరే వేరే సినిమాలో ఉన్న పాటలు లేకపోతే దానికి సంబంధించినటువంటి చమత్కారంతో కూడినటువంటి మరి పదాలని వాక్యాలని తీసుకొచ్చి మీకు ఇవ్వచ్చు, అర్థమవుతాయి, కానీ పరీక్షలో రావయి. మనకి పరీక్షల్లో ఏదైతే వస్తాయో అవే చెప్పుకోవాలి తప్పించి రాని అలంకారాలు మీరు ఇవన్నీ చూసినా ఉపయోగం లేదు. పరీక్షలకు మనకి ఏదైతే అవసరమో అవి మనం నేర్చుకోవాలి. అభ్యర్థులు చాలా జాగ్రత్తగా గమనించాలి. పాటలతోనూ, సినిమా పాటలతోనూ, వాటితోనూ, వీటితోనూ చాలా మీకు చెప్పొచ్చు. అవన్నీ కూడా మనకు ఉపయోగపడవు, కానీ చమత్కారంగా ఉంటాయి. కానీ ఇక్కడ మనకు ఉపయోగపడేవి, జీవితానికి ఉపయోగపడేవి అలాంటి పదాలు మనకి టెక్స్ట్ బుక్లో ఉన్నవి మాత్రమే మనం నేర్చుకోగలిగితే ఈజీగా మనకి ఉద్యోగం కూడా వస్తుంది. చూడండి ఇక్కడ మరచిపోక, ఇక్కడ పోక అంటే మర్చిపోకుండాను, పోక చెక్కలు అంటే తమలపాకులకు ఉపయోగపడేటువంటి పోక చెక్కలు తీసుకురా. ఇక్కడ పోక చెక్కలు అనే అర్థము పోకలో ఉంది, మరచిపోకలో పోక ఉంది, ఈ మధ్యలో ఎటువంటి గ్యాప్ లేదు. అందుకని ఇది ఛేకానుప్రాస అలంకారము.
పదమూడు, విచారింపని పని, విచారింపని పని చేయరాదు. గుర్తుపడండి, విచారింపనిలో పని ఉంది ఇక్కడ, మళ్ళీ వెంటనే పని చేయరాదు అంటే విచారింపని, ఏదైనా సరే విచారించకుండా పరిశీలించకుండా పని చేయరాదు. ఇక్కడ ఈ పనికి అర్థం ఏంటండి? విచారించాలి, ఏదైనా దాని మీద విశ్లేషణ చేయాలి. కాబట్టి విచారింపని, ఈ పనికి విచారింపని పని చేయరాదు. ఓకేనా? రైట్. పద్నాలుగు, దేవా నీకు వంద వందనాలు. ఇది కూడా మనకి కొత్త టెక్స్ట్ బుక్స్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడ దేవా పెట్టాడు, చెప్పాను మీకు ముందే, దేవా నీకు వంద వందనాలు. రైట్. పదిహేను, వర్ష, వర్షంలో తడుస్తూ ఉంది. ఇక్కడ వర్ష వర్ష, ఇక్కడ వర్ష అంటే వర్ష అనేటువంటి అమ్మాయి పేరు. ఏం చేస్తుంది ఆ అమ్మాయి? వర్షంలో తడుస్తూ ఉంది. ఈ వర్ష అంటే అమ్మాయి పేరు. ఇక్కడ వర్షం అంటే వాన. పదహారు, రామ బాణం తగిలి వాలి వాలిపోయాడు, లేకపోతే వాలిపోయాను. మీరు గమనించాలి, ఇది ఏ అలంకారం ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. రామ బాణము తగిలి వాలి వాలి, సమాన వర్ణాలు గల పదాలు ఎక్కడున్నాయో మనం ముందుగా గుర్తించేసుకోవాలి. అప్పుడు అది అర్ధభేదం కనిపిస్తుందా లేదనేది ఒక్కసారి మీరు అవగాహన చేసుకుంటే సరిపోద్ది. కాబట్టి రామ బాణము తగిలి వాలి వాలిపోయాడు. ఇక్కడ వాలి అంటే సుగ్రీవుడి యొక్క అన్నయ్య గారు, అన్నయ్య వాలి సుగ్రీవులు అన్నదమ్ములు కాబట్టి మనకు రామాయణంలో ఉంటుంది పదో తరగతి. కానీ ఇక్కడ వాలి అంటే పేరు, నామవాచకము. వాలిపోయాడంటే కింద పడిపోయాడు, వాలిపోవుట. పదిహేడు, నేడు ధర ధర బాగా పెరిగిపోయింది. చూడండి ఇక్కడ సేమ్ సమాన వర్ణాలు గల పదాలు ధర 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 ధర. కాబట్టి ఇక్కడ ధర అంటే నేల, భూమి. ఇక్కడ ధర అంటే రేటు. కాబట్టి బాగా పెరిగిపోయింది అంటే ఇప్పుడు ఈ కాలంలో భూముల యొక్క రేటు చాలా ఎక్కువగా పెరిగిపోయి ఉంది. అందుకని ఇక్కడ ధర ధర అనేటువంటి సమానమైన వర్ణాలు అర్ధభేదంతో వెంట వెంటనే రావడాన్ని ఛేకానుప్రాస అలంకారము. పద్దెనిమిది, ఈ ఏడు ఏడు రోజుల పాటు వ్రతం చేయాలి. ఈ ఏడు సరే, ఇవన్నీ కూడా మరి నూతన తెలుగు పాఠ్య పుస్తకములో ఉన్నటువంటి ఛేకానుప్రాస అలంకార పదాలు. మీకు మూడో తరగతి నుంచి పదో తరగతి వరకు టెక్స్ట్ బుక్లో ఉన్న అలంకారాలన్నీ కూడా మీకు ఇక్కడ ఇచ్చాను. ఓకేనా? సుమారు ఇలా మీకు ఒక ఇరవై నుంచి ముప్పై పదాలు ప్రతి అలంకారానికి టెక్స్ట్ బుక్ నుంచి మరి చెప్తున్నాను. కాబట్టి మూడు నుంచి పది తరగతి వరకు టెక్స్ట్ బుక్స్ మీరు ఇంకా చదివినా చదవకపోయినా సరే ఎటువంటి ఇబ్బంది మీకు ఉండకుండానే ఇక్కడ నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఓకేనా? ఈ ఏడు అంటే ఈ ఏడు అంటే ఏడు అంటే ఇక్కడ ఈ ఏడు అంటే ఈ సంవత్సరము, ఏడు రోజుల పాటు. ఏంటి సార్ ఏడు రోజుల పాటు అంటే ఇక్కడ సంఖ్య, ఇక్కడ సంవత్సరము, ఈ సంవత్సరము ఏడు రోజుల పాటు ఏం చేయాలంట? వ్రతం చేయాలి. వీటిని మీరు మరి నేను చెప్తున్నటువంటి అంశాలను మరి జాగ్రత్తగా విని చక్కగా నోట్స్ రాసుకుంటే ఎన్ని పరీక్షలకు వెళ్ళినా సరే ఇవే రిపీట్ అవుతూ వస్తూ ఉంటాయి. ఇవి నేర్చుకోగలిగితే ఏదైనా మీరు ఇచ్చినా సరే ఈజీగా పెట్టగలరు. ఎందుకంటే ఇంత విశ్లేషణ మీరు చూశారు కాబట్టి వేరే పదం ఏది ఇచ్చినా సరే మీరు ఖచ్చితంగా చేస్తారు. కానీ TET డిఎస్సి వారికి మాత్రం ఖచ్చితంగా ఇందులోనే వస్తాయని మీకు తెలియజేస్తున్నాను. తర్వాత పంతొమ్మిది, గోరు వంక వంక చూసెను. గోరు వంక వంక చూసెను. ఇక్కడ గోరు వంక అన్నది ఒక పక్షి కాబట్టి గోరు వంక వంక చూసెను కాబట్టి ఆ పక్షి వంక చూసినంటే దాని వైపు చూసాను అనేటువంటి అర్థాన్ని తీసుకోవాలి. ఇరవై, సుందర దరహాస రుచులు. కాబట్టి ఇక్కడ సుందర, ఈ ధర అనేది సుందర అనేటువంటి పదానికి చెందినది. ధర ఆహాసం అనేది మరి చిరునవ్వుకి చెందేటువంటి పదము. కాబట్టి ఇక్కడ ధర ధరకి మధ్యలో ఎటువంటి అక్షరాలు మరి గ్యాప్ లేదండి. ఇరవై ఒకటి, ఆ కొమ్మ కొమ్మ వంచి పూలు కోసెను. ఆ కొమ్మ, ఇక్కడ చూడండి, ఆ కొమ్మ అంటే ఇక్కడ కొమ్మ అంటే స్త్రీ అని అర్థము, వనిత స్త్రీ. కాబట్టి ఆ కొమ్మ కొమ్మ వంచి కోసెను, ఆ స్త్రీ కొమ్మని వంచి పువ్వులు కోసింది. కాబట్టి ఇక్కడ ఆ కొమ్మ అనేది స్త్రీ అర్థము, కొమ్మ వంచిందంటే చెట్టు కొమ్మ వంచి పువ్వులు కోసింది. ఇరవై రెండు, నందనందనుడు ఆనందముగా నర్తించెను. ఇక్కడ నంద నందనుడు కాబట్టి నంద యొక్క కుమారుడు నందనుడు ఆనందముగా నర్తించెను. నంద నంద. ఇరవై మూడు, అమ్మో అమ్మోరు. ఇక్కడ అమ్మో అనేది ఆశ్చర్యార్థంతో కూడినటువంటి అవ్యయము. అమ్మోరు అంటే ఒక మరి దేవతకి సంబంధించినటువంటి పేరు, అమ్మో అమ్మోరు. చివరగా ఇరవై నాలుగు, పూజారి జారి పడ్డాడు. పూజారి అంటే ఈ జారి అనేది పూజారికి సంబంధించినటువంటి పదము. జారి పడ్డాడంటే జారి కింద పడ్డాడు అనేటువంటి అర్థాన్ని తీసుకోవాలి. కాబట్టి మిత్రులరా, ఇలాగ మనకి ఛేకానుప్రాస అలంకారంలో మరి సుమారు ఇరవైకి పైగా మనం మరి ఈ యొక్క పదాలను టెక్స్ట్ బుక్ నుంచి నేర్చుకున్నాం. కాబట్టి ఎక్కడైనా సరే మీకు సాహిత్యంలో ఉన్నటువంటి అంశాలు ఇచ్చాను, అలాగే టెక్స్ట్ బుక్లో వచ్చినటువంటి అంశాలు కూడా ఇక్కడ మీకు జోడించి చెప్పాను. కాబట్టి TET డిఎస్సి మరి పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఛేకానుప్రాస అలంకారం మీద ఇన్ని అంశాలు మీరు నేర్చుకోగలిగితే ఏది ఇచ్చినా సరే మీరు ఖచ్చితంగా రైట్ పెట్టడానికి అవకాశం ఉంది.
కాబట్టి మీరు ప్రతి అలంకారాన్ని గురించి నేను వివరణాత్మకంగా నేను చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోస్ అన్నీ కూడా మీరు చూడండి. మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించండి, ఉద్యోగం సాధించండి ముందుగా. మరి నా వీడియో తరగతులను మీ యొక్క స్నేహితులకు పరిచయం చేయండి. ఇటు టెక్స్ట్ బుక్స్ కూడా లైన్ టు లైన్ చెప్పడం జరుగుతుంది. ప్రతి పాఠం మీద మరి యాభై ప్రశ్నలు మరి ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీరు వీటిని నేర్చుకోండి. ఉద్యోగం వచ్చిన తర్వాత కూడా వీటిని చక్కగా మీరే బోధించడానికి కూడా అవకాశం ఉండేలాగా ఉంటుంది. కాబట్టి నా పాఠ్యాంశాలన్నీ కూడా మీరు నేర్చుకోవాలని, తద్వారా మేలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Chindada Chinnodu మాస్టారు.